స్వామి దర్శనానికి బయటకు వస్తున్నారు. అందరు స్టూడెంట్స్ కూర్చున్నారు, ప్రొఫెసర్లు, వైస్ ఛాన్సలర్స్ అందరు ఉన్నారు. ట్రాన్ కుమార్ అన్నారు, ఏం కావాలి నీకు అన్నారు. ఇప్పుడు ఇస్తాను, నీకేం కావాలన్నాడు. నాకేం వద్దు స్వామి అన్నాడు. నీ అది కాదు నేను అడిగింది, నీకేం కావాలని అడుగుతున్నాను, నీకు వినపడుతుందా నేను చెప్పేది అన్నాను. అట్లాగా స్వామి, అడగకుండానే ఇచ్చే స్వామి దగ్గర అడిగేది ఏమిటి స్వామి అన్నాను. ప్రతిదానికి లెక్చర్ చెప్పడం నేర్చుకున్నావు నువ్వు, లెక్చర్ నాకు వద్దు, నీకేం కావాలి చెప్పి ఇప్పుడు ఇస్తాను. నాకు వద్దు స్వామి, నాకేం అక్కర్లేదు. నేను చెప్తావు లేదా అన్నారు. అందరు చూస్తున్నారు. సరే స్వామి, మీరు ఒత్తిడి చేస్తున్నారు కానీ చెప్తున్నాను, నాకేం అక్కర్లేదు, అయినా మీరు అడుగుతున్నారు కానీ చెప్తున్నాను అంటుండే వెంటనే స్వామి మధ్యలోకి వచ్చి మోక్షం ఇస్తాను నీకు అక్కర్లేదా అన్నారు. నాకు అక్కర్లేదా? నీకేమైనా మెంటల్ వచ్చిందా? అందరూ మోక్షం మోక్షం అంటే నాకు వద్దంటావేంటి, మెంటల్ అను అని అడిగారు. మెంటల్ కాదు స్వామి, మోక్షం తీయగా ఉంటుందా చేదుగా ఉంటుందా నాకు తెలియదు, పొడుగ్గా ఉంటుందా పొట్టిగా ఉంటుందా నాకు తెలియదు, అందమైందా అందవిహీనా నాకు తెలియదు, మోక్షం ఉన్నవాడు ఎవడు భలే ఉంటుందో రా అని చెప్పి నాకు ఎవడు చెప్పలేదు, నాకు తెలియదు, ఎవడు చెప్పలేదు, తెలియంది చెప్పంది నాకెందుకు స్వామి, ఒకటి మాత్రం నాకు తెలుసు, అది ప్రసాదించమని కోరుతున్నాను. అడుగు ఇస్తాను కదా. జన్మ జన్మలకి నేను ఇట్లా జన్మిస్తూనే ఉండాలి, గడప గడప అన్ని దేశాలు పర్యటించాలి, తలుపు తలుపు తట్టి మీ సందేశాన్ని వ్యాప్తి చేయాలి, అదే నా కోరిక, ఇంకేం అక్కర్లేదు అన్న. చాలా బాగుంది అదే ఇట్రా ఇట్రా అని శిరస్సు పైన తన హస్తాన్ని నుంచి ఆశ.